నాకు అన్యాయం చేసి ఇప్పుడు నన్ను రోడ్డు మీద పెట్టి వాళ్ళ కొడుకు మొగతనం లేదు సార్. ఇప్పుడు నిజంగా ఈ రోజు వరకు నన్ను టచ్ చేయలేదు సార్. ఏ అబ్బాయి సార్ పెళ్ళైనాక ఇప్పుడు మాకు సంవత్సరం కావస్తుంది, నన్ను ఇంతవరకు ముట్టుకోలేదంటే ఏ అబ్బాయి ఉంటాడు సార్ అట్లా? ఎలర్జీయా? కరెక్ట్ గా 1 వీక్ తగ్గిపోయింది సార్ నా ఎలర్జీ. మరి ఇన్ని రోజులు నన్ను ఎందుకు ఉండలేదు? పెళ్లికి ముందు ఎందుకు అట్లా బిహేవ్ చేసినావు? టచ్ చేయకుండా దూరం దూరం ఉండి ఎందుకు బిహేవ్ చేసినావు? ఫోన్ లో ఒకలాగా బయట ఒకలాగా అంటే నీకు లోపం ఉందా? నీ లోపంని కవర్ చేసుకొని నా ఎలర్జీని నువ్వు హైలైట్ చేస్తున్నావా? హోమియోపతికి వెళ్తే సార్ ఒక కోర్స్ ఉంటదమ్మా, అది వాడితే లైఫ్ లో రాదురా అని చెప్పారు. ఎలర్జీ నీకు మళ్ళీ వస్తది అనే వీళ్ళు అనేది ఇప్పుడు ఉందని కాదు. సరే మరి హోమియోపతిలో వాడచ్చు కదా అంటే నేను వాడను, దానికి గవర్నమెంట్ సర్టిఫికెట్ లేదు అని ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తారు.
ఇప్పుడు మీకు ఫైనల్గా మీకు కావాల్సిన న్యాయం ఏం కావాలి?
మరి నాకు ఏం న్యాయం చేస్తారు సార్? ఇప్పుడు నేను వద్దు కదా సార్, నేను వద్దు కదా సార్.
మీకు చెప్పండి.
ఇప్పుడు నేను కావాలంటే నాకు నా భర్త కావాలి సార్. నా భర్త ఇప్పుడు తీసుకుపోయినా నేను పోతా, నేను రెడీగానే ఉన్నాను. నా భర్తని నన్ను ఏలుకోమని చెప్పండి. లేదు అంటారా? మరి నాకేం అన్యాయం చేస్తారు? ఇప్పుడు నాకు తీరా నష్టం చేసిర్రు కదా, ఇప్పుడు నాకు ఒక పెద్ద మచ్చ పెట్టిర్రు నా ఆరోగ్యం.